మేము ఇంత కష్టపడి వచ్చింది గుర్రప్ప స్వామి దేవాలయాన్ని చూడడం కోసం. ఇక్కడ ఈ విగ్రహం ఒక్కటే ఉండేది. ఇదిగోండి ఇక్కడ పెద్ద చెట్టు ఉంది చూడండి, ఎట్లా ఉందో, ఓడలు ఎట్లా దిగేసేసాయి చుట్టూరు. ఇక్కడ నీళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి చూడండి. మా అమ్మని ఇదిగోండి, ఇవి ఇవి పిచ్చి పుట్ట గొడుగులు అంట. ఇవి మా అమ్మ కోసేసింది. మంచి పుట్ట కుక్కలు అంట ఇవి. మా అమ్మ ఏమో మంచి అని చెప్తుంది, వాళ్ళేమో పిచ్చి అని చెప్తున్నారు. మరి ఏంటో మంచియో పిచ్చియో తెలియదు. కోసి పెట్టేసింది మా అమ్మ పక్కన. చెట్టు దగ్గర ఉన్నాయి రెండు. అదిగో ఇంకొకటి కూడా ఉంది అక్కడ
అది పోయింది.
చూడండి, చెట్టు ఎట్లా ఉందో. స్వామి గుర్రప్ప స్వామి. ఇక్కడ మా అమ్మ వాళ్ళ అమ్మ పుట్టింటి వాళ్ళంతా ఇక్కడికొచ్చి ఎంట్రుకలు తీర్చుకో తీసుకుంటుంటారు పిల్లలకి పుట్టెంట్రుకలు. ఇక్కడికి వచ్చి ఈయన ఆశీర్వాదం తీసుకొని, ఈయన దర్శనం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని వెళ్తుంటారు. మా అమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళంతా, మా మేనమామలు వీళ్ళంతా ఇక్కడికి వచ్చి ఈయన్ని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. ఇంటి విలవేల్పు కాబట్టి ఇక్కడంతా మా అక్క, మా మామయ్య, నేను, మా అమ్మ వచ్చాము.
పెట్టచ్చు కదా లోపల ఎక్క పెట్టుకుంటా నేనా? మాకేం లేదులే, మామూలు పెట్టచ్చు కదా. మేము పెద్దోళ్ళం, అరవై ఐదు యాభై ఐదేళ్ళు.
ఈ చుట్టూరు ఏం లేవు చూడండి, మొత్తం ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా పైరు ఉంది. ఇక్కడేంది నీళ్ళు నీళ్ళు పడ్డాయి,
మేము మా తాత ఊరు ఇది చూసి ఇంత దూరం వచ్చినాము స్వామి.
ఏంటి నీళ్ళు పడ్డాయి ఇక్కడేదో. అక్క వెనకాల చూడు వాటర్ పడ్డాయి, ఎక్కడి నుంచి పడ్డాయి?
మర్రి చెట్టు అమ్మలా, మర్రి చెట్టు.
ఇది చూడు, ఇది చూడు, జాకెట్ దగ్గర వాటర్ పడ్డాయి
ఏం ఏం వాటరు లేదులే.
ఇక్కడ. ఏంది అది? ఆ చెట్టు మీద నుంచి కారాయి నీళ్ళు.
అవునా?
అక్కడ ఏం లేవు చూస్తే. ఇక్కడ కోతులు కూడా ఉండవేమో ఇక్కడ కదా. నేనా
నా బిడ్డ నీ కాడికి వచ్చి దర్శనం తీసుకొని వస్తాను తండ్రి. నా బిడ్డకు ఒక బిడ్డను ప్రసాదించు స్వామి. నువ్వు మా ఇంటి వెలువెలుపు కదా స్వామి.
మా అక్క వాళ్ళకు కూడా ఇలవేల్పు గుర్రప్ప స్వామి.
రోజు నీకు నిన్ను నేను తలుసుకుంటాను స్వామి, నిన్ను తలుసుకున్న రోజే ఉన్నా స్వామి. శివయ్య దక్షిణామూర్తి గురునాథ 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 తండ్రి,
పూలు మంచి వాసన వస్తున్నాయి.
ఎన్ని రోజులకి నీ దర్శనం స్వామి. పుట్టిన పుట్టిన పుట్టింటికలు అందరూ
పెట్టుకో మళ్ళీ పక్కన ఎందుకు?
ఇదిగో అవన్నీ అట్ట తెగిలిచ్చేసి ఒక లైట్ ఒకటి దగ్గర ఉంది, టెంకాయ కొట్టుకో.
పరమేశ్వర తండ్రి నారాయణ, ఆ కడ్డీ పుల్లలెట్టి నమశివాయ నారాయణ
ఓడలు అవన్నీ ఓడలు దిగి
తండ్రి. గబగబా వచ్చి అన్నం తినేసినాను స్వామి.
అవి కూడా చెట్లు అయిపోయి ఉన్నాయి ఓడలు.
అయ్యో అవి చూడు,
అవి కూడా చెట్లు అయిపోయి ఉన్నాయి, భూమిలోకి దిగిపోయి ఓడలన్నీ.
ఉయ్యాలు వేసుకొని ఊగేది, ఉయ్యాళ్ళు కింద కిందేది ఆడ. ఈ ఓడలే ఉయ్యాలలాగా ఉండేది ఒక దగ్గర.
ఉమా అయ్యాదే మా కడ్డీలు ఆయన దగ్గర ఉన్నాయా?
ఇదిగో ఇక్కడ ఈ కొమ్మ మీద కూడా కూర్చోవచ్చు అక్క మనం. ఇదిగో ఇక్కడ అమ్మ, ఇక్కడ కూడా ఇల్లు చూడండి, కిందకుంది అది కొమ్మ, దీని మీద కూడా కూర్చోవచ్చు. కూర్చుందాం. కూర్చోవడానికి ఇక్కడ వెళ్ళొచ్చా? ఇక్కడ ఏమన్నా ఉంటాయా? అమ్మో, ఇక్కడంతా చెదలుంది.
అది అది లైటు.
గూడూరుకు రావాలనుకోనుండా. ఈ నెలైనా
లైటు అదే
ఈ నెలైనా గ్రామ పొంగలే పెట్టించేస్తాం.
పోతుంది గోడంతా.
అప్పుడంతా పెద్ద తంట.
గ్రామ పొంగళ్ళు ఎప్పుడా?
ఈ నెలని పెట్టియాల.
రే రేపు
ఈ నెల.
ముందు
ఇక్కడ గుండాన్ని దొక్కుతున్నారంట మీ ఊళ్ళో.
తొక్కేసినారు. పదహారు రోజుల పండగ రేపు.
ఆహా.
పంట
నేను ఈయన కొలిచినట్టు నేను ఏ దేవుడి కాడికి పోను పెద్దగా. పెట్టినాడు, బాగా కష్టాలు పెట్టేసినాడు. పెట్టినా నేను వదలను అని చెప్పి నేను ఆ పంచి మీద పడతాయి అక్క, ఒకరు ఇట్టు దూరంగా పెట్టు
వదులుతాయట్ట ఫస్ట్ నుంచి మీ ఊళ్ళో ఇక్కడ పూజలు ఇక్కడ మీ తాత చేసేది.
ఇదే రాయి.
దాన్ని అవతల జరుపు.
యువతలకి.
తర్వాత మీ నాన్న వస్తున్నా ఆడ పుట్టకు కూడా వచ్చేది మీ తాత వాళ్ళే.
ఇప్పుడు కూడా చేస్తున్నా.
ఇప్పుడు కూడా మీరేనా?
పెద్దోళ్ళు ఏమి నేను పోనీలే, అన్న వాళ్ళంతా వదులుకున్నారు.
ఆహా.
నేనైతే మనం ఊపిరి ఉన్న రోజులు నేను ఉండాలి.
ఏడే ఉండవు కాబట్టి.
అంటే మనం మొక్కున్న బట్టి దాన్ని బట్టి నాయన జమట జమట అయినా మరి
అదే నేను కూడా అనింది, మీరు మొక్కునే దాన్ని బట్టి ఉంటుందని నేను అనింది.
మనం ఒకటైనా కోసుకోవచ్చా? మనం మనం
ఇప్పుడు మేము గ్రామ పొంగలు పెడితే మేము ఒకటే కోస్తాము. పోయిన సంవత్సరం కూడా వచ్చినాను, ఆడ గూడూరుకు వచ్చినాను.
అవునులే.
వస్తే తలారం ఇచ్చినారు వాళ్ళు. నేను మళ్ళీ
ఇప్పుడు మేము మామూలుగా పాల పొంగలు పెట్టుకోవాలనుకో, ఒకవేళ మా కొడుకు కోడలు వచ్చి అన్నీ అక్కడ రెడీ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకొని పోవచ్చా?
పెట్టుకోవచ్చు.
అదో పొయ్యి మే కట్లు ఉంటాయి.
ఏ జీవం కోస్తావా? జీవం కోయాలనా?
జీవం కాదు, మామూలుగా పాల పొంగలే. మేమే మేము అనుకునింది అయ్యి ఏమన్నా వాళ్ళకి బిడ్డలు అవి పుడితే మళ్ళీ వచ్చి చేసుకోవాలని.
సరే, అట్టయినా పొంగలైనా పెట్టుకొని టెంకాయ కొట్టుకొని అయినా పోవచ్చు.
ఆ పిల్ల ఏడుకొచ్చే పొంగలు పెట్టుకుంటుంది ఇవన్నీ తెచ్చుకొని.
పోవచ్చు. ఎవరా?
చంద్ర వస్తాడు చూడు బండి మీద, ఆ వాడు సైదాపురం.
పేడ పెడతారు, తెలుసు తెలుసు నాకు. సైదాపురం మన కొడుకు కూడా ఇంటికి తీసిన
సైదాపురం అబ్బాయి.
అదే
అవును.
ఫోన్ కొడతాడు.
ఏమంతా నాకి మా ఇది దీంట్లో
పవన్ కూడా వస్తాడుగా.
పవన్ కొడుక్కి కదా, ఆ పవన్ కొడుక్కి కదా ఎంటుకలు తీసింది.
దేవుడు ఇక్కడికి రావాలంటే
వాళ్ళ అన్న చంద్ర వస్తాడు చూడు, ఒక అమ్మాయి సన్నటి నల్లటి అమ్మాయి.
ఏం కావాలక్క?
ఆయన ఇద్దరు బిడ్డలకు ముందు తీసినాడు.
అప్పుడు పోతు
తమ్ముడు లాస్ట్లో వచ్చి మొన్న ఈ మధ్య తీసుకొని పోయినాడు ఒక్కొడికే అబ్బాయికి.
ఆ అబ్బాయి మా పెద్ద చిన్నోడోడు, పెద్దోడు ఉన్నాడు చంద్ర అని ఒకడు.
తెలుసు తెలుసులే, వాళ్ళిద్దరు అన్నల తమ్ముళ్ళే కదా.
వాడు లావుగా ఒకరు పొడుగ్గా ఉంటాడు చూడు.
పెద్ద ఆయన జోడు పోతులు కోసినాడు.
వాళ్ళిద్దరికి జోడు పోతులు ఇచ్చినాడు చూడు ఒక తడవ గ్రామ పొంగల్లో పెట్టేటప్పుడే.
అది వాళ్ళు హంగామాగా చేయకుండా వాళ్ళు ఏమీ చేయకుండా వచ్చి సగినాలు ఇవ్వకుండా అది పెద్ద తతాంగం అయిపోయింది.
వాళ్ళు ఫస్ట్ ఆ రోజు పొద్దుపోయి భలే తలకాయ నొప్పి పుట్టిందంట.
అవును, మళ్ళా వాళ్ళిద్దరిని ఈడ ముంచి నీళ్ళల్లో అవునేమంటే వాళ్ళకి ఆడ సగినం తీపియాలంటే నాకు అరగంట పట్టింది వాళ్ళు పోతులు తీయాలంటే.
అవునవునంట. వాళ్ళు
అంటే చేసి
ఏమి అట్లా అంటే ముందుగా చెప్పాలా
అనుకోకుండా పరిగెత్తేసారంట.
అదే
ఇక్కడ?
ముందుగా కాదు, అన్నీ వైనం చేసుకొని రావాలి ఆయన.
చెప్పమంటే పూజారికి ముందు తెలపాలా, తెలిపినాక చూసుకొని.
ఇప్పుడు గ్రామ పొంగలంటే ఊరు మొత్తం వస్తారు. ఇప్పుడు ఇదంతా శుభ్రం చేపించేస్తా గ్రామ పొంగలప్పటికి ఊరు మొత్తం వచ్చి పెడతారు. ఆ టైంలోనే వాళ్ళు వచ్చినారు.
అప్పుడేనంట.
టెంకాయ కొడుతురా ఎక్కు పైకి.
పోయిన సంవత్సరం పోయిన నెలలో పోయిన సంవత్సరం ఇదే టైంలో ఈ నెల జూన్లోనే చేస్తాను, జూలైలోనే చేస్తాను. ఐదు పోతులు కోసినారు.
దండం పెట్టు.
నేను ఒక సొంత పోతు, ఇంకా నాలుగు కోసినారు. ఐదు పోతులు నిలబెట్టిన. నిలబెట్టామని అంటే ఐదు ఇవ్వు అన్నారు మా ఊరోళ్ళు. నేను కాదు ఇచ్చేది, ఆయన ఇచ్చేది అని చెప్పిన. ఐదు పెట్టండి వరుసగా అని చెప్పి నుంచి ఆడికి నిలబెట్టేసినారు ఐదు. ఒక్కొక్క దాన్ని చేస్తుంటే ఒక దాన్ని పక్కకు లాగేస్తుంటే, ఒక్కొక్క దాన్ని చేస్తుంటే ఒక్కొక్క దాన్ని పక్కకు లాగేస్తున్నారు.
నాయన తిరుగుతా బాగున్నాడా?
పర్వాలే, అయినా వయసు భారీ అయిపోయింది.
అమ్మా.
అక్కడ షాప్ పెట్టుండేది మీదేనా? అక్కడ ఊళ్ళో అక్కడే టెంకాయలు తీసుకొచ్చాము మేము మీ షాప్లోనే.
ఊర్లో
వంకాయలు అక్కడ లేవు, పక్క అంగట్లో
టెంకాయలు మా ఇంట్లో లేవు,
లేవు.
తీసుకోబా.
పక్క అంగట్లో
అవి
ఇంకో పక్క
తీసుకోమంటారు.
అవి తాగేటి, అవి తినేటి.
అంగట్లోనా? అవి తీసుకొచ్చింది నేను.
ఇక సేద్యం సేద్యాలు పోలే అంగడికి. ఏదో ఆయన నమ్ముకొని ఊరు
తగలుతుంది అది,
బొట్లు ఇట్రా ఏమి
కనిపెట్టుకొని నిన్నటి దాకా నారేతలు ఉన్నాయి, ఇంక ఈ మందులు వేసుకుంటా గుళ్ళు.
తగలద్ది. హారతి తీసుకుంటాం.
పోయిన సంవత్సరం వాళ్ళంతా గురవయ్య వాళ్ళు వాళ్ళంతా ఇచ్చినారు డబ్బులు దేవుడికి చేయమనేసి. వచ్చినారు వాళ్ళు, గ్రామ పొంగల్ రోజు కూడా వచ్చినారు. వచ్చి దండం పెట్టుకొని ఆమె పోయినారు.
కానీ వస్తుంటారు మా ఊళ్ళో గూడూరు వాళ్ళు.
మేము గ్రామ పొంగల్ అంటే మేము ఏందో అనుకున్నాం స్వామి, భలే హంగామా చేసినావా అన్నారు. ఏడు ఈ వారం పెడితే ఈ ఆధారం పెడితే పై ఆధారం అంకమ్మకు పెట్టిస్తాం.
అంకమ్మకు కూడా బాగానే చేస్తారు.
అంకమ్మకు కూడా ఫోటోలు తెస్తా.
చేతిలో పెట్టుకో, రాయి రాయి చేతిలో పెట్టుకో.
పైకి లేకో బాకు, మా పైన ఇది ఉంది, తగులుతుంది కొమ్మ.
ఆ నోట్లో కొట్టు.
ఈ మూతకేసుకుంటా పైకి పోండి.
మా ఇక్కడంట కొట్టు
అది గట్టి తగలటం వల్ల చేతిలో పట్టుకుంటే
అక్క, ఇట్లా పెట్టుకో, దండం పెట్టుకో పో.
ఇది తగులుతుందా?
ఈ మధ్య చెన్నై నుంచి కూడా వచ్చినారు. వాళ్ళకి అసలు వాళ్ళు దేవుడే వాళ్ళకి తెలియదు అంటే పాపం వాళ్ళంతా
ఎప్పుడు
పెద్దోళ్ళకి తెలుసు నాయన.
తిరిగి తిరిగి
ఇదంతా క్లీన్గా ఉండాలి. డైలీ చూసే వాళ్ళకి కూడా బాగా ఉంటుంది.
తిరిగి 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 ఏడకు వచ్చినారు. ఈ ఆకు రాలుతుంది.
రాలుతుంది. డైలీ ఒక మనిషి అంటూ ఎవరన్నా పెట్టుకొని.
ఎవరు వస్తున్నారు?